కాకర్లపల్లి. మెండే రాజయ్య గారు, ఇసంపల్లి మహేందర్ ఉప సర్పంచ్ గారు, వీళ్ళందరూ జాయిన్ కావడం జరుగుతుంది. ఎనగందుల శంకర్, ఎనగందుల లక్ష్మి, తన్నీర్ సదానందం, బడుగు సతీష్, మిరాల చంద్రశేఖర్, మిరాల రవి, కొంతం స్వామి, బెల్లం వెంకటస్వామి, ఒడ్డెపల్లి అజిత్, బడుగు సమ్మయ్య, తోట శశికళ, బెల్లం రాజేశ్వరి, బడుగు స్వప్న, అందరు రాగలరు మహిళలు. విజయ, బడుగుల స్వప్న, ఇసంపల్లి స్వప్న, మంతిని సాగర్, స్టేజ్కి రండి. మంథని నిర్మల, ఇసంపల్లి పద్మ, రేర్ల రాములు. కాకర్లపల్లి మహిళలు స్వప్న, లక్ష్మి రండి. మంతిని సాగర్ దా. నడవండి తొందరగా. దా స్వప్న దా. మంత్రి సాగర్.
అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులకు, అక్కలు, అన్నలు, శ్రీరావు గారి నాయకత్వం చేతి గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు.
చేతి గుర్తుకే.
మన ఓటు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రీరావు గారి నాయకత్వం వంశీకృష్ణ గారి నాయకత్వం
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అటు పోతే
తెలుగుదేశం టైం నుంచి తెలుసు నాకు. సాయం చేసినాక ఎందుకు పోయిండే?
Okay sir. Okay.
మన
Okay sir. Okay sir.